కుంభవృష్టి సృష్టించిన విధ్వంసం, పోటెత్తిన వరదలతో హిమాచల్ ప్రదేశ్ అల్లాడుతోంది. సమేజ్ ప్రాంతంలోని రాంపూర్, కుల్లు ప్రాంతాల్లోని బగిపుల్, మండి జిల్లాల్లోని పథార్ ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయని హిమాచల్ విపత్తు నిర్వహణ అధికారులు తెలిపారు. మొత్తం 53 మంది గల్లంతు కాగా వారిలో 6 మృతదేహాలను గుర్తించారు. మరో 47 మంది కోసం విపత్తు స్పందన బృందాలు గాలిస్తున్నాయి. కొండచర్యలు విరిగి పడడం, ఇళ్లు కూలటం, రోడ్లు కొట్టుకుపోవడంతో అనేక గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సమేజ్ ప్రాంతంలోని రాంపూర్లో సహాయ చర్యల కోసం సైన్యం తాత్కాలిక వంతెన నిర్మించింది. ఆకస్మిక వరదల ఉధృతికి కుల్లు, మనాలి జాతీయ రహదారిలో కొంత భాగం కొట్టుకుపోగా పునరుద్ధరణ ప్రయత్నాలకు వరదలు ఆటంకం కలిగిస్తున్నాయి. అనేక గ్రామాలకు వెళ్లే రహదారులపై కొండచర్యలు విరిగిపడి రోడ్లు దెబ్బతిన్నాయి. వాటిని సైన్య, విపత్తు నిర్వహణ దళాల సాయంతో ఆయా జిల్లాల యంత్రాంగం పునరుద్ధరించే ప్రయత్నాలు చేపట్టింది.